అమరవీరుల స్మారకార్థం ఈ నెల 15, 16 తేదీల్లో జరిగే జిల్లా స్థాయిలో వాలీబాల్, కబడ్డీ క్రీడల్లో యువ క్రీడాకారులు పెద్ద ఎత్తున పాల్గొని క్రీడలను విజయవంతం చేయాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర నాయకులు పి రామకృష్ణ పిలుపునిచ్చారు. సందర్భంగా గోడ ప్రతులను విడుదల చేశారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని గడ్కోల్ గ్రామంలో అమరవీరుల స్మారక జిల్లా క్రీడల ప్రతులను సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర నాయకులు పి రామకృష్ణ ఆవిష్కరణ చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ గడ్కోల్ అమరులు విప్లవోద్యమ నిర్మాణానికి మూల స్తంభాలని, అందుకే వారి జ్ఞాపకార్థం జిల్లా క్రీడలను నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. ఈ నెల 15, 16 తేదీలో జిల్లా స్థాయిలో వాలీబాల్, కబడ్డీ క్రీడలు ఉంటాయని, వీటికి 500 ఎంట్రీ ఫీజు ఉంటుందని, వాలీబాల్కు ఫస్ట్ ప్రైజ్ 10,000, రెండవ ప్రైజ్ 5,000, కబడ్డీ క్రీడల్లో ఫస్ట్ ప్రైజ్ 5,000, సెకండ్ ప్రైజ్ 3,000 ఇవ్వనున్నట్లు ఆయన ప్రకటించారు. మొదటి రోజు క్రీడల ప్రారంభోత్సవానికి CPIML mass line party Yellandu మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య, ముగింపు కార్యక్రమానికి సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర సెక్రటరేట్ సభ్యులు బి ప్రభాకర్లు హాజరవుతారని, క్రీడాకారులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ సిరికొండ మండల కార్యదర్శి ఆర్ రమేష్, డివిజన్ నాయకులు are Damodar, G Sai Reddy, మండల నాయకులు ఎం నారాయణగౌడ్, ఎం లింబాద్రి, ఈ రమేష్, K Ramji, J Balreddy, J Erranna, B Kishore, MD Anees, S Kishore, G Kiran, K Ashish, Katta Ramanna, S Balraj తదితరులు పాల్గొన్నారు. RRR news reporter M Prakash, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
పీడిత ప్రజానాయకులు, గడ్కోల్ పోరు బిడ్డలు నలుగురు, అట్లాగే సిరికొండ ముద్దుబిడ్డ ములుగు రాజేందర్ స్మారకార్థం వాలీబాల్ అట్లాగే కబడ్డీ క్రీడల్ని, జిల్లా స్థాయి క్రీడల్ని ఈ సిరికొండ మండలం గడ్కోల్ గ్రామంలో నిర్వహిస్తున్నాం. వాళ్ళకు సంబంధించి వాళ్ళు చేసినటువంటి త్యాగం, ఈ ప్రజల కోసం వాళ్ళ జీవితంలో కొంత భాగాన్ని, ఎక్కువ భాగాన్ని హెచ్చించినటువంటి విషయాలని ఈ రోజున్నటువంటి యువత స్ఫూర్తిగా తీసుకోవాలని, ఏ సమాజం కోసమైతే, ఏ లక్ష్యం కోసమైతే వాళ్ళు ఉన్నంత కాలం ఆశించారో, సాధించాలని కోరుకున్నారో, పోరాడారో, నిలబడ్డారో దాన్ని స్ఫూర్తిగా తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ రోజు ఉన్నటువంటి యువత పైన ఉందని ఈ సందర్భంగా ఆ గుర్తింపజేసే విషయంలో భాగంగా ఈ క్రీడల్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ క్రీడలకు మొదటి రోజు ప్రారంభోత్సవం చేయడానికి వస్తున్నటువంటి ఇల్లెందు ఎమ్మెల్యే, ప్రజాపంథా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు గుమ్మడి నరసయ్య గారు ముఖ్య అతిథిగా వస్తారు. అట్లాగే చివరి రోజు ముగింపుకు సంబంధించినటువంటి సభని ముఖ్య అతిథులుగా, అట్లాగే ప్రైజ్ మనీ బహుమతులు ప్రధానోత్సవం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రావాల్సినటువంటి వి ప్రభాకర్, గడ్కోల్ వాస్తవ్యులుగా జిల్లా వ్యాప్తంగా పేరున్నటువంటి కామ్రేడు, రాష్ట్ర సెక్రటరీ సభ్యులు, వీళ్ళు ఈ 2 రోజుల కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వచ్చి పాల్గొంటారు. అందుకని ప్రజలు, క్రీడాకారులు, యువకులు ముఖ్యంగా స్ఫూర్తిని పొంది సమాజంలో మన బాధ్యత ఏమిటి అనే విషయంలో ఒకసారి చర్చ జరగాలని చెప్పేసి కోరుతూ ఈ క్రీడల్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.